హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు మన fourth subject GK general knowledge. Previous వీడియోలో ఎల్కేజీకి సంబంధించి 3 సబ్జెక్ట్స్ అయితే క్లియర్ అయినాయి: మ్యాథ్స్, ఇంగ్లీష్, ఈవీఎస్. ఈవీఎస్లో ఆల్మోస్ట్ అంటే ఈ జీకే అన్న ఈవీఎస్ అన్న ఒకటే, కానీ కొన్ని టాపిక్స్ అక్కడ కొన్ని టాపిక్స్ ఇక్కడ అయితే యాడ్ చేయడం అయితే జరిగింది. ఈవీఎస్కి సంబంధించి చాలా టాపిక్స్ అయితే క్లియర్ అయినాయి. ఇంకా ఆ వీడియోస్ కనుక ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్ లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. జీకే జనరల్ నాలెడ్జ్, జనరల్ నాలెడ్జ్లో మనకు వచ్చే టాపిక్స్ హోమ్ కోసం, అదేవిధంగా స్కూల్ కోసం, బర్డ్స్ కోసం, ఫ్లవర్స్ కోసం, ఇలా సమ్ టాపిక్స్ అయితే ఉన్నాయి. ఈరోజు నేను చెప్పిన topics home, school and birds, వీటి కోసం అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఏది చెప్పినా నేను ఏది చెప్పినా సరే క్లియర్గా విన్న తర్వాత పిల్లలకైతే రీచ్ చేయండి. ఎందుకంటే మీకు కాన్సెప్ట్ అర్థం కాకుండా వాళ్ళకి చెప్పలేరు. సో మీరు కూడా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి విని అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి, చాలా బెస్ట్. తర్వాత కంటెంట్ అన్నది ఏదన్నా సరే మనకు ఆర్డర్ ప్రకారం ఉన్నదనుకో సబ్జెక్ట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో నేను ప్రతిదీ కూడా ప్లేలిస్ట్లో పెట్టాను, మీరు అది అర్థం చేసుకొని పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేయండి, ఓకేనా? ఈరోజు టాపిక్లో మనం హోమ్ కోసం, స్కూల్ కోసం, అదేవిధంగా బర్డ్స్ కోసం అయితే చెప్పాను, వర్క్షీట్స్ ఇచ్చాను. క్లియర్గా వినండి, ఓకేనా? స్కిప్ చేయకండి, ఓకేనా? ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
ఈరోజు టాపిక్ వచ్చేసి LKG subject number 4 GK. Previous వీడియోలో మనం 3 సబ్జెక్ట్స్ అయితే క్లియర్ చేయడం అయితే జరిగింది, ఇంగ్లీషు, మ్యాథ్స్, ఈవీఎస్. ఈవీఎస్ అన్న జీకే అన్న సిమిలర్గా ఉంటాయి, కానీ కొన్ని టాపిక్స్ అన్నవి యాడ్ అవుతాయి, ఓకేనా? జీకేలో ఉండే టాపిక్స్ ఏంటి? About my self. About my self కోసం ఆల్రెడీ మనం ఈవీఎస్ సబ్జెక్టులు అయితే నేర్చుకున్నాం. అందులో my self నేర్చుకున్నాం, బాడీ పార్ట్స్ నేర్చుకున్నాం అండ్ My Family కోసం నేర్చుకున్నాం. ఈ వీడియోలో మనం my school కోసం, my home కోసం అండ్ ఫ్రూట్స్ కోసం నేర్చుకున్నాం. Vegetables, good manners, animals, wild and domestic animals కోసం నేర్చుకున్నాం. మనం నేర్చుకోవాల్సింది birds, flowers, day of the week, month of the year and festivals. ఈ జీకేకి సంబంధించి ఈ టాపిక్స్ అయితే మనం నేర్చుకుందాం. ఇప్పుడు అబౌట్ my self కోసం ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది my school and my home. ఈ 3 టాపిక్స్ అనేది ప్రీవియస్ వీడియోలో ఈవీఎస్కి సంబంధించిన సబ్జెక్టులు అయితే క్లియర్ చేయడం అయితే జరిగింది. ఇన్కేస్ ఆ వీడియోస్ కనుక ఎవరైనా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి, ఓకేనా? My school, Name of the school. పిల్లలకి ఎప్పుడైనా సరే my self కోసం చెప్పినప్పుడు చాలా క్లియర్గా చెప్పండి, ఎందుకంటే అది ఫర్దర్గా వాళ్ళకి యూజ్ అవుతుంది. ఎవరు అడిగినా సరే మెన్షన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? Name of the school. My school name is ABC school. అంటే బాబు ఏ స్కూల్ అయితే, పాప ఏ స్కూల్ అయితే ఆ స్కూల్ నేమ్ మెన్షన్ చేయమనండి. My school name is Sri Prakash, my school name is Pragathi, my school name is Aditya అని క్లియర్గా అయితే చెప్పమని చెప్పండి. My class room. Class room కోసం ఫస్ట్ వాళ్ళని అడగండి, అసలు క్లాస్ రూమ్లో ఏముంటాయి, అక్కడ ఏ టాయ్స్ ఉంటాయి, వాళ్ళకి ఎలాగా ఏంటన్నది పిల్లలు ఫస్ట్ అడిగి దాని తర్వాత ప్రిపేర్ చేయించండి. My class room has many toys. Class రూమ్లో ఏంటి చాలా టాయ్స్ ఉంటాయంట. బుక్స్ అండ్ చైర్స్, బుక్స్ ఉంటాయి, చైర్స్ ఉంటాయి. Where I sit with my friends, నేను మా ఫ్రెండ్ దగ్గర కూర్చుంటాను అని చెప్పమనండి. Third one, my teacher. My teacher name is miss or mister. అంటే ఉమెన్ టీచర్ అయితే మిస్ అని, మేల్ ఫ్యాకల్టీ అయితే మిస్టర్ అని మెన్షన్ చేయమనండి. My teacher name is miss Aruna లేదా మిస్టర్ చందు అట్లాగా మెన్షన్ చేయమనండి. She or he, she helps us learn new things, he helps us learn new things. అట్లాగా టీచర్ కోసం క్లియర్గా వాళ్ళ టీచర్ నేమ్ క్లియర్గా మెన్షన్ చేయమనండి. అదేవిధంగా తను ఎలా చెప్తుందో ఏం చెప్తుందో అన్నది క్లియర్గా కూడా చెప్పమనండి. Fourth one, school bags and books. చెప్పా కదా మీకు ఎప్పుడైనా సరే స్కూల్ బ్యాగ్ తను పెట్టుకునేటప్పుడు తనతోనే పెట్టనివ్వండి. లైక్ బుక్స్ అవనివ్వండి, లంచ్ బాక్స్ అవనివ్వండి, బాటిల్ అవనివ్వండి, ఏదైనా తను చేయడం వల్ల తన బ్యాగ్లో ఏమున్నాయో తనకి ఒక క్లారిటీ వస్తుంది అనమాట. ఓకేనా? I bring my bag, water bottle, books and lunch to school everyday. నేను ప్రతిరోజు వాటర్ బాటిల్, బుక్స్, లంచ్ తీసుకొని వెళ్తాను అని చెప్పండి. Fifth one, play ground. My school has a play ground. మా స్కూల్లో ప్లే గ్రౌండ్ ఉంది. Where I play with my friends. అక్కడ నేను మా ఫ్రెండ్స్తో ఆడుకుంటాను అని చెప్పనివ్వండి. Sixth one, friends. I have many friends at school and we play together. నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, మేమందరం కలిసి ఆడుకుంటాము. అదేవిధంగా బెస్ట్ ఫ్రెండ్ నేమ్ చెప్పమనండి. What is your best friend name అని అడగండి. ఓకేనా? అంటే తను దగ్గర కూర్చోండేవాళ్ళు. తర్వాత seventh one, school uniform. School uniform must and షుడ్గా చెప్పాలి. ఎందుకంటే ఏదైనా స్పీచ్ చెప్పినప్పుడు, వాళ్ళ స్కూల్ కోసం ఏదైనా స్పీచ్ చెప్పినప్పుడు స్కూల్ యూనిఫామ్ కోసం ఖచ్చితంగా మెన్షన్ చేయాలి కాబట్టి స్కూల్ యూనిఫామ్ కోసం క్లియర్గా చెప్పమనండి. I wear my school uniform which is a blue shirt and black short. అలాగా ఆ విధంగా మీ స్కూల్ యూనిఫామ్ ఏ వైట్ అయితే వైట్, రెడ్ అయితే రెడ్, క్రీమ్ కలర్ అయితే క్రీమ్ కలర్, అట్లా స్కూల్ యూనిఫామ్ అన్నది ఖచ్చితంగా మెన్షన్ చేయమని చెప్పండి. ఓకేనా?
నెక్స్ట్ my home, home కోసం. ఇప్పుడు మై సెల్ఫ్లో స్కూల్ కోసం అయింది, ఇప్పుడు my home అనమాట, హోమ్ కోసం. Name of the place. I live in a house with my family. నేను మా ఫ్యామిలీతో ఉంటున్నాను అని చెప్పాలి. ఫ్యామిలీ మెంబర్స్, అసలు ఫ్యామిలీలో ఎవరెవరు ఉంటారో పిల్లలు చెప్పే విధంగా చెప్పనివ్వండి. In my home I live with my father, mother and sister. ఇంకా బ్రదర్ ఉంటే బ్రదరు, అట్లా గ్రాండ్ మదర్ ఉంటే గ్రాండ్ మదర్, ఫాదర్స్ ఉంటే అట్లాగా మెన్షన్ చేయమని, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరెవరు ఉంటారో వాళ్ళందరినీ మెన్షన్ చేయమని చెప్పండి. రూమ్స్ ఇన్ the house, ఆ హౌస్లో రూమ్స్ కోసం చెప్పమనండి. My house has a living room, kitchen, bathroom, bedroom. వాళ్ళ హౌస్లో ఏముంటాయో ఫస్ట్ పిల్లల్ని అడగండి. అది ఎలా మెన్షన్ చేయాలి, ఎలా చెప్పాలన్నది పిల్లలకి ఈ విధంగా చెప్పండి. My house has a living room. Living room అంటే హాల్, కిచెన్, మమ్మీ కుక్ చేసేది కిచెన్, బెడ్రూమ్ మనం నిద్రపోయేది బెడ్రూమ్లో, అంటే స్లీపింగ్ చేసేది బెడ్రూమ్లో, బాత్రూమ్ మనం బాత్ చేసేది బాత్రూంలో అని క్లియర్గా చెప్పండి. ఫోర్త్ వన్ my bedroom. అసలు బెడ్రూమ్లో ఏం చేస్తాం? I sleep in my bedroom where I have my bed and toys. నేను పడుకునే బెడ్ మీద అక్కడ టాయ్స్, బెడ్ ఉంటుంది బెడ్రూమ్లో అని చెప్పి చెప్తున్నారు అన్నమాట. Kitchen. In the kitchen my mother and father cook yummy food. కిచెన్లో మమ్మీ ఏం చేస్తుంది? యమ్మీ ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది అని వాళ్ళ నోటంటే వాళ్ళు చెప్పిన తర్వాత సెంటెన్స్ ఫార్మేషన్ చెప్పండి. Living room. We sit in the living room to watch TV and talk. మనం లివింగ్ రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటాం, టీవీ చూస్తాం, హోంవర్క్ చేసుకుంటాం అని చెప్పండి. ఓకేనా? తర్వాత garden or balcony. We have a small garden where I play. మాకు స్మాల్ గార్డెన్ ఉంది, అక్కడే నేను ఆడుకుంటాను. We have a balcony where I see outside. I can see outside. ఆ బాల్కనీలో కూర్చొని బయట అంతా నేను చూస్తాను. ఓకేనా అని చెప్పండి. Seventh one favourite spot at home. Favourite spot ఏంటో పిల్లల్ని అడగండి. My favourite place at home in my play area where I keep all my toys. నేను ఎక్కడైతే ఆడుకుంటానో అది నా ఫేవరెట్ ప్లేస్, అక్కడ నేను నా టాయ్స్ అన్నీ పెట్టుకుంటాను అని క్లియర్గా ఏది చెప్పినా సరే క్లియర్గా సెంటెన్స్ అండ్ ఫార్మేషన్ అయినా చాలా క్లియర్గా ఉండాలి. ఆ విధంగా అయితే పిల్లలకి చెప్పండి. ఓకేనా? మన సెకండ్ టాపిక్ ఏంటి? What are birds? Birds are animals that can fly. They have wings and feathers. Birds అన్నది లైక్ రెక్కలతోటి, ఫెదర్స్ అంటే ఏంటంటే ఈకలు, ఫెదర్స్లో ఫ్లై అవుతుంది అని చెప్తున్నాను అనమాట. Next features of birds. అసలు ఫ్యూచర్స్ ఏంటి, అసలు బర్డ్ ఎలా ఉంటుంది? ఫెదర్స్ అంటే ఈకలు. Birds have soft feathers on their body. Feather దాని అంటే మనకి స్కిన్ ఎలాగో దానికి అట్లా ప్రొటెక్షన్ అనమాట ఫెదర్స్ అన్నవి. Wings, they use their wings to fly. ఆ వింగ్స్ తోటే అది ఫ్లై అవుతుంది అనమాట.
Beak. Birds have beaks, not teeth to eat food. Birds కన్నవి teeth ఉండవు అనమాట, అది బేక్ చేస్తుంది అనమాట. Two legs. They walk and hop using their two legs. అది ఎగరడానికి, వాక్ చేయడానికి తన టూ లెగ్స్ అన్నది యూజ్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ కామన్ birds అంటే birds ఏంటి? ఏ స్పారో is small అంటే కామన్ birds కోసం చెప్పండి, లైక్ క్రో కోసం అవనివ్వండి, స్పారో, ప్యారెట్, ఇవన్నీ birds ఉన్నాయి కదా, అది ఏదో ఒక బర్డ్ కోసం చెప్పండి. ఒక బర్డ్ చెప్పి అలా ఎగ్జాంపుల్స్గా సో మెనీ birds కోసం ఎక్స్ప్లెయిన్ చేయండి. A sparrow is a small, sparrow అనేది చిన్నది. And a peacock has beautiful feathers అంటే పికాక్కి చాలా పింఛం అంటారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది దాని ఫెదర్ అన్నది అని చెప్పండి. అలా ప్రతి బర్డ్ కోసం క్లియర్గా వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయండి. నెక్స్ట్ birds హోమ్. అసలు birds ఎక్కడ ఉంటాయి, వాటికి హౌస్ ఏంటి? మనకి హౌస్ ఏంటి? మనకి హౌసెస్ ఏముంటాయి? హట్ ఉంటుంది, ఇండిపెండెంట్ హౌస్ ఉంటుంది, ఫ్లాట్స్ ఉంటాయి, అట్లాగనమాట. వాటికి కూడా birds కూడా హౌస్ ఉంటాయి. Birds make nests in trees. బర్డ్స్కి nest ఉంటుంది, అది ట్రీస్లో ప్రిపేర్ చేసుకుంటామంట. They live in nests with their babies. వాటి బేబీస్తో ఆ బర్డ్ అన్నది అక్కడ ఉంటుంది అనమాట. Bird sound. Bird sounds ఎలా ఉంటుంది? Chip chirp chirp or tweet tweet అని సౌండ్ చేస్తుంది అనమాట. పిల్లలకి ఎర్లీ మార్నింగ్ క్రో కానీ సంథింగ్ స్పారో కానీ ఏదో ఒక బర్డ్ అరుస్తూ ఉంటుంది. ఆ బర్డ్ కోసం చెప్పండి, అది చూడండి నైట్ టైంలో ఎలా అరుస్తుందో, అలాగా ప్రతిదాని క్రో ఎలా అరుస్తుందని ప్రతిదీ వాళ్ళకి యాక్షన్ చేసి చెప్పడం వల్ల పిల్లలు ఈజీగా క్యాచ్ చేస్తారు. Birds lay eggs. Birds lay eggs and baby birds come out of the eggs. Birds అనేది ఎగ్స్ పెడతాయి, ఆ ఎగ్స్ ద్వారానే బేబీ బర్డ్ అన్నది బయటకు వస్తుంది అని చెప్పండి. Flying and non flying birds. బర్డ్స్లో కూడా టూ టైప్స్ ఉన్నాయి, flying and non flying birds. Most birds can fly. చాలా birds ఫ్లై అవుతాయి, లైక్ the eagles, sparrow, అట్లాగా చాలా birds అనేది most of the birds fly అవుతాయి అనమాట. Some birds are not flying అంటే birds ఈట్. అసలు birds ఏంటంటే birds like to eat grains, fruits and insects. అసలు birds అంటే నట్స్ కానీ ఇన్సెక్ట్స్ కానీ లేదంటే చిన్న చిన్న ధాన్యాలు అంటారు కదా, అవి కానీ తింటాయి అన్నమాట. పిల్లలకి ఇవి కాన్సెప్ట్ చెప్పేటప్పుడు బర్డ్స్ని ఎలా ట్రీట్ చేయాలో, బర్డ్స్ని ఎలా హెల్ప్ చేయాలన్నది చెప్పండి. లైక్ సమ్మర్లో చాలామంది birds వాటర్ లేక చనిపోతాయి. సో అలాంటి వాటికి వాటర్ పెట్టాలి, ఫుడ్ వేయాలి. కొంతమంది బాల్కనీస్ ఉంటాయి, అలాంటి దగ్గర కొన్ని సీడ్స్ లైక్ రైస్ కానీ ఏమైనా కొన్ని సీడ్స్ వేస్తే కొన్ని birds వచ్చి తింటాయి అన్నమాట. ఫుడ్ లేక చాలామంది birds చనిపోతున్నాయి. ఇవి birds కూడా ఎలా డెవలప్ చేయాలి అంటే లైక్ ఇవి ఎలా చనిపోతున్నాయి ఏంటనేది కూడా కాన్సెప్ట్ మనం ఫర్దర్గా నేర్చుకుందాం. బర్డ్స్కి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి? Food and water. ఇది సమ్మర్ టైంలో మనం ఎలా ప్రొవైడ్ చేయాలన్నది కూడా పిల్లలకైతే క్లియర్గా చెప్పండి. ఓకేనా? ఈరోజు మనం birds కోసం నేర్చుకున్నాం, స్కూల్ కోసం నేర్చుకున్నాం అండ్ హోమ్ కోసం నేర్చుకున్నాం. నెక్స్ట్ టాపిక్లో అనదర్ టాపిక్ నేర్చుకుందాం. ఓకేనా? ఈరోజు టాపిక్ అర్థమైంది కదా మీకు?
చూసారు కదా, హోమ్ కోసం ఎలా చెప్పాలి, స్కూల్ కోసం ఎలా చెప్పాలి, అందులో ఏ టాపిక్స్ ఇంపార్టెంట్, అది ఎలా మెన్షన్ చేయాలి, ఎలా ప్రొనౌన్సియేషన్ చేయాలి, అదేవిధంగా birds కోసం అది బర్డ్ ఎలా వస్తుంది, ఏ విధంగా వస్తుంది, అది తినే ఫుడ్ ఏంటి, అది ఉండే హౌస్ ఏంటి అని క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇన్కేస్ ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా అర్థం కాకపోయినా, లేదంటే నెక్స్ట్ టాపిక్ ఏమైనా కావాలన్నా నాకు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే ఇది ఎంతవరకు రీచ్ అయిందో నాకు ఒక క్లారిటీ వస్తుంది. ఓకేనా? ఇది ఈరోజు మనం ఈరోజు జీకే సబ్జెక్ట్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఫర్దర్గా నెక్స్ట్ టాపిక్స్ కూడా వెళ్దాము. చాలామంది నన్ను అడుగుతున్నారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లైక్ నవోదయ కానీ లైక్ ఒలింపియాడ్ ఎగ్జామ్స్ కానీ వాటి కోసం చెప్పమని చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. అంటే లైక్ అది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాబట్టి ఎప్పటికైనా యూజ్ అవుతుంది. నేను ఫర్దర్గా కూడా ఆ వీడియోస్ అంటే లైక్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం చేయాలనుకుంటున్నాను. మీరు అది చేయనా వద్దనని దయచేసి నాకు ఒక కామెంట్ చేయండి. దాని ద్వారా దానికి నాకు రిజల్ట్ ఎలా ఉందో దాన్ని బట్టి నేను నెక్స్ట్ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు అర్థమవుతే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.